ఆంధ్రప్రదేశ్లో విరామం లేకుండా డైలీ సీరియల్స్ లాగా దాడులు, దౌర్జన్యాలు, హింసాత్మక సంఘటనలు, అఘాయిత్యాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయో, అండ్ అదే సమయంలో మరొక వైపు చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగులు, చిన్న చిన్న స్థాయిలో పనిచేసే వాళ్ళు, వాళ్ళ ఆత్మహత్య ప్రయత్నాలు కూడా డైలీ సీరియల్ లాగా సాగుతూనే ఉన్నాయి. రోజుకొకరు ఎక్కడో దగ్గర. ఇందులో ప్రధానమైనది మళ్ళీ అంగన్వాడీలే, ఫీల్డ్ అసిస్టెంట్లు. చాలా మంది ఉద్యోగాలు అస్సాం రైలుకి ఇచ్చేసారు వాళ్ళవి. మొన్న విజయవాడ చలో విజయవాడ అని చెప్పి పిలిపించి చాలామంది అక్కడ పంచాయతీరాజ్ శాఖ కార్యాలయాన్ని ముట్టడించారు. మా బతుకు మా పొట్టలు ఎందుకు కొడతారు, మా మా మీద ఎందుకు పడతారు, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి అని చెప్పి వాళ్ళు అంగన్వాడీలు వరుస పెట్టి రోజుకో చోట, ఒకరోజు అనంతపురం జిల్లా, ఒకసారి తూర్పుగోదావరి, ఒకసారి విశాఖపట్నం, ఒకసారి విజయనగరం, ఏడా ఇప్పుడు తాజాగా మళ్ళీ ఉమ్మడి కడప జిల్లా, ప్రస్తుతం అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర సంబేపల్లి మండలంలో పెద్ద జంగంపల్లి అంటే అక్కడ అంగన్వాడీ కార్యకర్త, ఆమె పేరు నాగరత్న అట. అయితే వాళ్లకు జగనన్న ఇల్లు మంజూరైందట, ఇల్లు ఇచ్చారట జగనన్న ఇల్లు అని చెప్పి వాళ్ళ భర్తకి. అంటే వాళ్ళ భర్త వైసీపీలో తిరుగుతారట, సానుభూతి పరుడట. వాళ్ళకు ఇల్లు మంజూరైతే ఇప్పుడు ప్రభుత్వం మారిన దగ్గర నుంచి ఆ ఇల్లు ఇచ్చేస్తారా, కూల్చేయాలా, మీది ఉద్యోగం వదిలేస్తారా, లేకుంటే ఏం చేయాలి అని చెప్పి ఎవరో ఒక విలేకరి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో ఇళ్ళ దగ్గరకు వచ్చి అప్పులు చేయవలసి ఎట్లయితే కూర్చుంటారు, రోజు వీళ్ళు ఇంటి చుట్టూ అదే పని అట. బెదిరించడం, ఉద్యోగం ఆమె ఏం పని చేసుకొని కూడా చేయడం, ఆ ఇల్లు కూల్చేస్తామని చెప్పడం, రకరకాలుగా చివరికి ఆమె ఆత్మహత్య ప్రయత్నం చేసిన విషయం దాగి ఆమెను రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. వాళ్ళ భర్త పాపం విపరీతంగా ఏడుస్తున్నారు. ఆయన ఆ విలేకరిని మిగతా టీడీపీ నాయకుల మీద కేసు పెట్టినట్లు విన్నారు. వాళ్ళు కేసు పెట్టే కదా, పోలీసులు కాలం పట్టుకొని బూతులు తిడితేనే దిక్కులేదు, మరి వీళ్ళు పెడితే మరి పట్టించుకుంటారు. రాకంగా ఆ తెలుగుదేశం పార్టీ పత్రిక విలేకరి, ఇంకో టీడీపీ నాయకులు వీళ్ళందరూ అట. అండ్ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, విలేకరి మీద చర్యలు తీసుకోవాలని అంగన్వాడీ సంఘాలు, కొన్ని కమ్యూనిస్టు సంఘాలు వీళ్ళందరూ కూడా రోడ్డుకి ఇక్కడ రాస్తారు, ఒక ధర్నా చేస్తున్నాయి. పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించారు. అక్కడ చాలామంది అంగన్వాడీలు మాట్లాడుతున్నారు, జగన్ దిగిపోవాలి దిగిపోవాలని చెప్పి మేము వాళ్ళకి చాలామంది ఓట్లు వేసాం, వచ్చే నెల కాకనే బాగా గుణపాఠం నేర్పుతున్నారు అని చెప్పి వాళ్ళు లబోదిబోమంటూ ఉన్నారు. అసలు వ్యవస్థలు ఉన్నాయా ఆంధ్రప్రదేశ్లో? ఏడ చూసినా ఇంత దారుణాలేంటి, ఎందుకు ఇంత బరితెగింపు, ఏం అర్థం కావట్లే. ఇంత బరితెగింపు దేనికోసం?